నమస్కారం ఈరోజు మైనార్టీలు మొత్తం కలిసి మా మాజీ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి మీదకి దుండగులు వచ్చి ధ్వంసం చేసిన దాని మీద ఈరోజు మేము ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది అయ్యా కొంతమంది దుండగులు వచ్చి మా శాసనసభ్యుల ఇంటి మీదకి ఒక రకమైన ధ్వంసం చేయాలి ఎంతమంది వచ్చారంటే అంత రెండు వందల మంది దాకా వచ్చారు కానీ మా ప్రసన్న కుమారి గారు ఒక్క సంవత్సరం నుంచి ఏమి ఎవ్వరి మీద కూడా కానీ స్థానిక ఎమ్మెల్యే ప్రశాంత్ అమ్మ మీద కానీ ఏమి మాట్లాడాల అయినా కూడా మొన్న ఆమె ఉచ్చిడిపాళెంలో గ అదే సుపరిపాలన తిరుగుతూ ఉండగా మా ప్రసన్న కుమారి గారి మీద వ్యక్తిగత విమర్శలు చేసిన దాని మీద ఆయన కూడా వ్యక్తిగత విమర్శలు చేశారు అంతేగాని ఇప్పుడు విమర్శలు చేసుకుంటున్నప్పుడు ప్రతిమర్శలు చేసుకోవాలి కానీ ఇళ్ల మీద పడిపోయి ధ్వంసం చేయడం ఏమిటనేది మాకేం అర్థం కావట్లేదు అంతేకాదు ఆ మేము పోయి పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇస్తే ఆ పోలీసు వాళ్ళు కూడా ఈ రోజు వరకు ఆ రిపోర్ట్ తీసుకున్నారే గాని ఎవరో కొంతమంది దుండగులు చేశారని చెప్తున్నారే గాని తప్ప మిగతా అది ఏమి చేయటం లేదు కేసు కట్టారు కేసులు ఎవ్వరు పేర్లు లేవు మేమైతే సాక్ష్యాధారాలతో సహా సీసీ ఫుటేజ్లు అన్నీ చూపించాం అయినా కూడా ఆ ఫుటేజ్లో ఉన్న పేర్లు కూడా వాళ్ళు మెన్షన్ చేయకుండానే ఎవరో దుండగులు అని చెప్తున్నారు మేమైతే చెప్తున్నాం అక్క కళ్ళలో ఆనందం చూడాలని చెప్పి కొంతమంది అన్నలు అక్కలు చెల్లెళ్ళు మొత్తం అక్క కళ్ళలో ఆనందం చూడాలని చూస్తున్నారే తప్ప ఎందుకని ఈ ప్రెస్ మీట్లు పెట్టి రోజు గందరగోళం కొవ్వొత్తు ర్యాలీలు ప్రెస్ మీట్లు పెట్టడం ఎన్ని ఎందుకని కానీ మా మేము నష్టపోయాము మీరే నష్టపోవాలి నష్టపోయింది మేము మా ఇల్లు గిళ్ళు ధ్వంసం చేసి మేము గూడు గురారం లేకుండా మేము ఉన్నాం కానీ అదేవిధంగా మొన్న అమ్మగారు మొన్న ఐదో వాళ్ళు తిరుగుతూ తిరుగుతూ ఏమని చెప్పారంటే ప్రసన్న కుమారిని ఒక ఎగ్జిబిషన్ లాగా పెట్టుకుని ఇంటికాడ ప్రతి ఒక్కరికి ఎగ్జిబిషన్ చూపిస్తున్నారు ఒక గుడారం అదే షామేనా వేసుకుని ఉండి పెట్టుకుని ఉన్నారని చెప్పి మళ్ళా విమర్శలు చేశారు అయినా కూడా మేము ఆ విమర్శలకి మళ్ళీ ప్రతి విమర్శలు మేము చేయాల ఎందుకని విమర్శలు చేస్తున్నారు మీరు మీకేం పని బాట లేదా మేమేమని అడిగాము అభివృద్ధి గురించి మాట్లాడాము అభివృద్ధి కాంక్షలు అభివృద్ధి మేము చేసిన అభివృద్ధిని మీరు ఏం చేశారు ఒక సంవత్సరంలో చెప్పండి మేము చేసిన అభివృద్ధి ఎన్నో అభివృద్ధి కార్యక్రమం చేసాం ఆ అభివృద్ధికి సంబంధించిన కావాలంటే మీరు చర్చకు రండి మేము చర్చ కూర్చుంటాం ఎక్కడైనా సరే కూర్చొని మాట్లాడుకుందాం తప్ప దాని గురించి ఎందుకని కదా ఇవన్నీ చేయడం వల్ల మీకు ఏదైనా లాభమా ఏమి ఉండదు అంతేగాని మీ సుపరిపాలన మీరు తిరగతా ఉన్నారు కదా తిరగని జలసాగా చేసుకోండి మీరు ఎక్కడెక్కడ ఏం చేశారు ఏమేమి చేశారు మీరు చెప్పండి మేమేం చేశాము మేమేం చేసాము ఈ ఐదేళ్ళలో మేము చెప్తాం రెండున్నర సంవత్సరం మున్సిపాలిటీ అయితే ఆ మున్సిపాలిటీలో ఎన్ని ఏ విధంగా పనులు చేశామో మాకు తెలుసు ఆ పనులన్నీ మీ పక్కనే పెట్టుకొని అందరూ అవినీతి అవినీతి అంటున్నారు అవినీతి ఎక్కడో లేదమ్మా మీ పక్కనే ఉన్నారు అవినీతి వాళ్ళంతా ప్రసన్న కుమార్ కాడు ఉన్న వాళ్ళంతా ఏడున్నారంటే ఈరోజు మీ పక్కనే ఉన్నారు వాళ్ళు ఎవరు వాళ్ళంతా చేసింది అవినీతి పనులే వాళ్ళు ఆ అవినీతి పనులు మీరు పక్కన పెట్టుకుంటే అవినీతి ఏం అవుతుంది మీరు చేస్తున్నది అందుకని మీరు సభాముఖంగా తెలియజేస్తున్నది ఏంటంటే మీరు ఎక్కడైనా సరే వస్తారా దేనికైనా సరే సిద్ధంగా ఉన్నామమ్మా రాండి కూర్చుందాం మాట్లాడదాం అంతేగాని ఈ విధంగా చేయడం దారుణంగా ఉంది అదేవిధంగా మా ఇంటి మీదకి వచ్చి దా ఇల్లు పగలగొట్టి అన్నీ చేసినా కూడా మీరే అవినీతి కొవ్వులు అవినీతి రహితం సుపరిపాలన పని చేస్తా ఉన్నారు ఈ విధంగా మీరు ఇళ్ల మీద పంపించి గందరగోళాలు సృష్టించింది మీరా మేమా అది ఒకటి ఆలోచించండి మీరు మీ మనస్సాక్షి మీరే ఆలోచించుకోండి అంతకన్నా ఇంకేం మేము చెప్పేది ఉండదమ్మా నమస్కారం అస్సలం రహతుల్లా ఇవ్వదు ఈ నెల ఏడో తారీఖు జరిగిన ఈ నెల ఏడో తారీఖు జరిగిన చైతన్య మాజీ ఎమ్మెల్యే ప్రసన్ కుమార్ రెడ్డి గారి ఇంటిని చల్లాచదరం ధ్వంసం చేసిన దుండగలు కనీసం రెండు వందల మంది వచ్చి ఆ ఇంట్లో ప్రతి ఒక్క సామాను ఫ్యాన్లు కానివ్వండి ఆఖరికి వాళ్ళ అమ్మగారు ఎనభై సంవత్సరాలు పైపోయే వయసు పెద్దవి ఉంటే ఆ ఇంట్లో దూరి ఆ టీవీలు కానీ ఆ బాత్రూమ్ సామాన్లు కానీ సుత్తులతో కత్తులతో గెడ్డపార్లతో ఈ విధంగా చరిత్రలో నెల్లూరు చరిత్రలో ఎప్పుడు లేని విధంగా జరిగిన ఈ అరాచకారం మేము ముస్లిం మైనార్టీ ద్వారా ఖండిస్తున్నాము మా అన్న ప్రసన్న మైనార్టీలకి అన్నగా ఉంటారు మా అన్న కోసం పోరాటం చేస్తాం పోలీసు వారికి కూడా మనం చేసుకుంటున్నాం మనం సిసి ఫొటోస్ మీకు ఇవ్వటం జరిగింది ఎటువంటి చర్య ఇప్పటికి తీసుకోకుండా మీరు పట్టించుకోకుండా ఈ వ్యవస్థని అంబేద్కర్ రాజ్యాంగాన్ని నా కట్టు ఇదిగా మీరు లేకుండా చేస్తున్నారు మేము ఒకటే మనం చేసుకుంటున్నాం వైఎస్ఆర్సీపీ మైనార్టీల కార్యకర్తలు ప్రతి ఒక్కరూ ప్రసన్నకి అన్నగా ఉంటామని ఈ మైనార్టీ మీటింగ్ సభా ముఖంగా తెలియజేస్తున్నాం